ఏమా బేజారైపోయి కూర్చోండవా?
ఈ వాన వల్ల చెనిక్కాయ బురదలో ఎక్కువ కష్టము. అది నువ్వు ఇది నువ్వు ఎట్ట ఎత్తిపోయిన ఎట్ట ఎత్తిపోయిను అదే కష్టం.
ఒళ్ళు అలసిపోయిందా?
వల్ల వల్ల
ఎండాకాలం అయితే ఇంత కష్టం ఉండదు కదా.
ఇంత బేజారు ఉండదు.
చూడు ఆ పట్టలు మళ్ళా ఎండ ఎండ పెట్టుకోవాలి, తడిసిపోయినాయి,
ఎట్ట కాకు చూడు ఎట్ట అయిపోయింది.
ఆకు అవిసిపోయింది. కాయలు ఎన్ని మాటలు తూర్పానం పట్టాలి, మట్టి ఏరుకోవాలి. అంత కష్టం పడితే మనం ఆ కాయలు తినేదానికి అంగిట్లో అమ్ముతారనమాట. అది ఎంత కష్టం చేస్తారనేది ఇక్కడ చూస్తే తెలుస్తుంది.
దళారులు రూపాయి అర్ధ రూపాయి కడతారు.
పెట్టిన పెట్టుబడి వస్తే ఎక్కువ అనుకుంటున్నాం. ఇప్పుడు ఉండే కాపు కూడా అంతగా బట్ల, అంత కాపు బట్ల, రేటు పెట్టలా వాళ్ళు.
లేదు, రేటు రేటు లే.
ఒకటి మనకి రేట్ అన్నా పెట్టాలి, లేకపోతే కాపు అన్నా అవుట్ని కూడా తగ్గిపోయింది.
అవుట్ అవుట్ అని కూడా తగ్గిపోయింది.
గుంటకి ఒక మూడు లెక్కనైతే మేలే కదా,
నా నాలుగు అయితే మేలు.
మేలు. ఇంకా అంతకన్నా తగ్గిపోతే మనం పెట్టబడలేదు అసలు. ఈసారి పెడతారు మా పైర శనిగా.
పెట్టుబడి లేదు, అడిసినట్టు వేద్దాం అనుకున్నాను.
ఇంకేం చేస్తామా, వస్తే పెడతాము.
అది
అప్పులు అయిపోతా అంటే ఏం లేదు, సేద్యం చేసేవాళ్ళు కైలు ఉన్నాయి అనుకుంటారు.
పెడు పెట్టుబడి రాలే.
పెట్టుబడి వస్తే మళ్ళీ పెట్టాలనిపిస్తుంది ఆ పైరు, రాకపోతే మళ్ళీ ఎట్ట పెట్టాలనిపిస్తుంది.
అది
అడిసి నాటేద్దాం ఇంకా ఇదంతా.
గడిచే
అడిసి నాటి రెండు మూడు పైర్లు ఈ లోపల కానీ ఇంకెవరైనా చెనిగేస్తే వాళ్ళకి కానీ ఊతే బాగుంటే అప్పుడు మళ్ళా వేసుకోవాలి.
బాగుంటే అంతే.
మన ఊరోళ్ళు కూడా గమ్మునే ఉండరు కానీ మామ వేస్తానే ఉంటారు. ఆ భూదేవికి కొంచెం పన్న గ్యాప్ ఇస్తే ఊరుతుంది. అదీగాక ఎన్నేళ్ళుగా వేస్తా ఉన్నాం మామ, వేస్తానే ఉండడం వల్ల సవ్వు తెలిపింది నేలగడ.
దానికి ఒకరోజు మగ్గితే మళ్ళా
ఇప్పుడు ఇంటికి పోయి స్నానం చేసుకుని అన్నం తినేసి మళ్ళీ కాపలా రావాలా, కాయలు ఎత్తుకొని వెళ్తారు.
మళ్ళా రావాలా.
ఆ పక్క అంతా మొన్నంతా ఎత్తుకుని వెళ్ళినారు కదా మా కాయలా జరిగింది అక్కడ.
అప్పుడు జరిగింది.
ఇప్పుడు పొద్దుపోయినా అక్కడ చూడు మా ఎంత బాగుంది ఆ క్లైమాక్స్, క్లైమేట్.
ఆయన ఉంటాడు.
శివుడు మొత్తం ఉన్నాడు కదా, ఎంత బాగున్నదో. సరే బాధపడకలే మావా, మనకు తగ్గ కష్టం దేవుడు ఇస్తాడా.
అది ఆ శివుడు కనికరిస్తాడు.
ఫ్రెండ్స్, మీరు మీకు తెలిసిన వాళ్ళకి మా మా కష్టాలను చెప్పి రైతులకి న్యాయం చేయమని చూడండి. బాయ్. ఒక చిన్న లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.